తులారాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి 2025 మాసమంతా కూడా ఎలా ఉంది అంటే చాలా అనుకూలంగా ఉన్నది, బాగా కలిసొచ్చే విధముగా ఉన్నది. ముఖ్యమైనటువంటి పనులు అన్నీ కూడా సకాలములో పూర్తి చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు అనేటువంటివి చిన్న చిన్నవి కలిగినప్పటికీ ఆ పనులకు మళ్ళీ సమయానికి చివరి నిమిషములో డబ్బులు అందటం, అనూహ్యముగా రావటము, డబ్బు సహాయ సహకారాలు చేసేటువంటి వాళ్ళు మీకు మేమున్నాము చేద్దాము అనేటువంటి చేయూతను ఇచ్చి ముందుకు వెళ్ళే విధముగా చేసే పద్ధతులు ఉండబోతున్నాయి. అలాగే చాలా కాలముగా బాధిస్తున్నటువంటి అనారోగ్య సూచనలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో మీకు అనుమానముతో ఉంటాయి. ఆ అనుమానమంతా కూడా నివృత్తి అయ్యి మీరు పూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండబోతున్నారు, ఉంటారు అనేటువంటి విషయాన్ని మీరు గ్రహిస్తారు గాక. అలాగే మానసికమైనటువంటి ధైర్యముతో కొన్ని వ్యవహారాలలో ముందుకు సాగుతారు. నాకేమిటి పర్వాలేదు అని. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో ఉన్నటువంటి సమస్యలు అనేటువంటివి పరిష్కార మార్గము అంటే ఏ వృత్తి అయితే చేస్తున్నారో ఆ వృత్తిలో ఉండేటువంటి వాళ్ళు కానీ, అధికారులు కానీ, లేదా సమానముగా వ్యాపారాలు చేస్తుండేటువంటి వాళ్ళకు కానీ వీళ్ళందరికీ కూడా సమన్వయముగా చేసుకొని ముందుకు వెళ్ళే విధముగా ఉండబోతున్నారు. కోర్టు సంబంధిత వివాదాల నుండి బయటపడేటువంటి అవకాశము ఉన్నది మీకు. ఖచ్చితముగా కోర్టు తీర్పులు మీకు అనుకూలముగా రాబోతున్నాయి. అలాగే నూతన వస్త్ర ఆభరణాలు అనేటువంటివి కొనుగోలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు చెయ్యాలి అనేటువంటి దాని గురించి ఆలోచనలు చేసి శుభకార్యాలు చేస్తారు గాక ఈ సంవత్సరము. నూతన వ్యాపారాలు ప్రారంభానికి శ్రీకారము చుట్టి నలుగురితో కలిసి వ్యాపారాలు విస్తరింపజేసుకోవాలి అని విస్తరింపజేసుకునే విధముగా ఉంటుంది. మిత్రుల నుండి మీకు పెట్టుబడులు అవి అందుతాయి తప్పకుండా. విద్యార్థుల పరీక్షలలో సత్ఫలితాలు సాధించి విజయము కలిగే విధముగా ముందుకు వెళతారు. అలాగే రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా అనుకూలముగా ఉన్నది. అయినా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళండి. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు, సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు చాలా అంటే చాలా అనుకూలముగా ఉన్నది. అడుగులు వేయండి ముందుకు, మేలు జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళ్ళవచ్చును. ప్రయత్నాలు చేసుకోండి, తప్పకుండా సఫలీకృతులు అవుతారుగాక. ఇక అందుకు ఈ తులారాశి వాళ్ళది అన్ని రకాల అనుకూలవంతముగానే ఉంది కాబట్టి ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పునఃపరిశీలన అనేటువంటిది చేసుకోండి. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకునే విధముగా ఉండబోతున్నదని తెలియజేస్తూ మహాశివరాత్రి మహాశివరాత్రి అంటే మనము మామూలుగా శైవ ఆలయాలకు, శివాలయాలకు అందరము భక్తజనం అంతా కూడా వెళ్ళటం చేయడం చూస్తూ ఉంటాం. ఏ పండుగ వచ్చినా అలా విష్ణుపరమైనటువంటి పండుగలు వచ్చినా వెళతాము. శివాలయం మహాశివరాత్రి అంటే శివుడి అనుగ్రహం, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కోసం వెళుతూ ఉంటాము, సహజమే. కానీ ఈ మహాశివరాత్రి నాడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితాలు బాగుంటాయి అనేటువంటిది ఒక్కటి మనం ఆలోచన చెయ్యాలి. ఏమిటంటే మామూలుగా మాస శివరాత్రి అనేటువంటిది ప్రతి మాసము వస్తుంది గాక. అయితే ఈ మాస శివరాత్రులు ఎక్కువగా పాటిస్తుంటాము, కొంతమంది కొంతమంది పాటించరు. అవి పాటించినా పాటించకపోయినా ఈ మాస శివరాత్రులు అన్నీ కూడా కలిసి ఒక్కనాడు మహాశివరాత్రి అని వస్తుంది. అందుకే జన్మానికో మహాశివరాత్రి అనేటువంటి పదం వాడుతూ ఉంటాం. ఈ మహాశివరాత్రి రోజు చేయవలసినటువంటిది ఏమిటి అనేది గనక ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, అందరూ ఉపవాసం అంటే ఉపవాసము అంటే తిండి తినకుండా ఉండటం అనేటువంటి దాని దగ్గరే ఆగిపోతున్నాం. అలా కాదు. ఉపవాసం అంటే ఏమిటి అంటే స్వామికి సమీపముగా ఉండటం, స్వామిని నిరంతరము మనము ధ్యానిస్తూ ఉండడము అనేటువంటిది ఉన్నది. శివపంచాక్షరి మంత్రానికి సంబంధించినటువంటి మహత్తు ఇంకొకటి లేదు అని ఉన్నది. ఓం నమ శివాయ శబ్దం అనేటువంటిది అంత పరమ పవిత్రమైనటువంటిది, అన్ని రంగాల వారికి మేలు చేసేటువంటిది అనేటువంటిది మనం గుర్తించాలి. ఆ రోజు ఉదయాన్నే మామూలుగా యథావిధిగా సూర్యోదయాత్ పూర్వమే తలస్నానము చేయటము, స్వగుడికి వెళ్ళటము, మనకు చేతనైనటువంటిది పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇలాంటివన్నీ తీసుకువెళ్ళి స్వామికి అభిషేకము చేసుకోవటము, చెరుకు రసము, పళ్ళ రసాలు వీటన్నిటితో చేయడం జరుగుతుంది. అయితే మహాశివరాత్రి అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు స్వామివారికి పెసరపప్పు ఇట్లాంటివి ఏవో చేస్తారు. పళ్ళ రసాలతో పళ్ళు, పలహారాలు ఇవి మాత్రమే పెడతారు. భోజనము నివేదన అనేటువంటిది చేసి పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకు అంటే ఉపవాసం ఉంటాము కాబట్టి మహాశివరాత్రిని. అయితే అన్ని రకాల వారికి, అన్ని రాసుల వాళ్లకు, 12 రాసుల వాళ్లకు ఏదో ఒక రాశిలో ఏదో ఒక నక్షత్రంలో మనుషులు మనం జన్మిస్తాం. కానీ అన్ని రంగాల వాళ్లకు మేలు జరగాలి ఈ మహాశివరాత్రి నాడు, మనకు అనుకూలముగా కావాలి పరమేశ్వరుడి అనుగ్రహము అనుకునేటువంటి వాళ్ళు చేయవలసినటువంటిది ఏమిటి అంటే, చంద్రమౌళీశ్వరుడు ఆయన పరమేశ్వరుడు, పరమేశ్వరుడికి వేరే ఇది లేదు. కనుక మీరు చేయాల్సింది ఏమిటి అంటే, ఆ మరుసటి రోజు, ముందు రోజు ఆ రోజు ఇచ్చినటువంటివి మరుసటి రోజు ఉపయోగపడేటువంటి విధముగా ఇవ్వవలసినటువంటిది 1 కిలో బియ్యము, 1 కిలో బెల్లము. ఈ రెండు బియ్యము బెల్లము రెండూ ఎప్పుడైతే మీరు తీసుకువెళ్ళి దానములాగా ఇస్తారో తప్పకుండా పరమేశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము మీకు పరిపూర్ణముగా కలుగుతుంది. ఎందుకు దానాలు ఇవి చేయమంటాము అంటే ఎప్పుడు ఏది చేస్తే ఫలితమో అది చేస్తేనే ఫలితం. ఉత్తప్పుడు మనం ఏమి చేసినా ఉపయోగం ఉండదు. అంటే చెయ్యకూడదు అని కాదు, రావాల్సినంత ఫలితము రాదు, తక్కువ ఫలితం వస్తుంది. మరి ఎక్కువ ఫలితము రావాలి అన్నప్పుడు ఇలాంటి సందర్భాలలో మనము ప్రవర్తించినప్పుడే కదా మనకు మేలు జరుగుతుంది. అందువలన పళ్ళ రసాలతోనూ అన్నిటితోనూ చేసుకుంటూ ఉంటారు, సహజము నిజానికి. ఆ మరుసటి రోజు మాత్రము పనికొచ్చే విధముగా ఇవి ముందు రోజు గనక దానము చేస్తే మీకు పరిపూర్ణమైనటువంటి మేలు కలుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.